జై జై భీమ్ బాబా జై జై భీమ్.
హైడ్రాకి సంబంధించినటువంటి వార్త కూడా ఇలా టాప్ పొజిషన్లో ఉన్నటువంటి హైడ్రా మళ్ళీ హైడ్రా కూడా మొదలైంది. ఒక పక్కన సంచలనం జరుగుతున్నప్పటికీ, మరో పక్కన హైడ్రా అయితే ఏ అయితే సంచలనం ఉన్నప్పుడు మాత్రం హైడ్రాని తెరపైకి తీసుకొస్తారు. హైడ్రా సంచలనంగా ఉన్నటువంటి తరుణంలో మూసీ నది ఒక పక్కన మూసీ ప్రక్షాళన జరుగుతున్నటువంటి మూసీ నదికి ప్రక్షాళన జరుగుతున్నప్పుడు మరో పక్కన హైడ్రా విజృంభించింది. అటు పక్కన మూసీ, ఇటు పక్కన హైడ్రా. ఇప్పుడు ఉన్నటువంటి ఒక పక్కన కొడంగల్లో ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నటువంటి తరుణంలో మరో పక్కన హైడ్రా కూడా తెరపై తీసుకొచ్చారు. హైడ్రాకి ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ హైడ్రా పని మొదలుపెట్టింది. ఇప్పుడు ఉన్నటువంటి తార్నాక, నాచారం ఉన్నటువంటి ఏరియాలలో హైడ్రా ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే భయాందోళనలో ఉన్నటువంటి ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బిక్కు బిక్కుమంటూ కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. హైడ్రా సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా జయవేంద్ర పత్రికలో రాసిన ప్రధాన వార్త కూడా చూస్తున్నాం మనం. తార్నాకలోని ఎర్రగుంట చెరువుని సందర్శించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా విజృంభణ కోసం ప్రజల ఆరాటం. హైడ్రా కదలికలపై కన్నేస్తున్న బడాబాబులు అన్ని రంగాలను సిద్ధం చేసుకొని ముందుకు నడుస్తున్న హైడ్రా చెరువులో అందరూ సమానులే. ఫిర్యాదులు వచ్చినా ప్రతి సమస్యను క్షేత్రస్థాయిలో పరీక్షిస్తాం. సామాన్య ప్రజలను మభ్యపెట్టి భూములను అమ్మిన వాళ్ళకు వదిలేది లేదు. హైడ్రా తరపున ప్రభుత్వ చర్యలు కఠినంగా ఉండబోతున్నాయి. డాక్టర్ బరిగెల శివ ఎవరైతే ఉన్నారో హైడ్రాకి ఎవరైతే ఫిర్యాదు చేసిందో ఎర్రకుంట కానీ నాచారం కానీ తార్నాక కానీ ఎవరైతే ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారాన్ని కూడా గోప్యంగా ఉంచబడుతుంది. అక్కడ సమాచారంతో పాటు అక్కడ ఎవరైతే భూ కబ్జాలు చేసిందో అక్కడ ఉన్నటువంటి బఫర్ జోన్లో కానీ FTLలో ఉన్నటువంటి భూములను లాక్కొని బహుళంతస్తులు నిర్మించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలా భయంలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఎక్కడ మేము నిర్మించుకున్నటువంటి బహుళంతస్తులే ఆ బహుళంతస్తులు ఎప్పుడు కూల్చేస్తారో ఎప్పుడు ఏమైపోద్దని భయాందోళన ఉన్నటువంటి నేతలు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి హైడ్రా కమిషన్ అయితే స్పష్టంగా చెప్తున్నటువంటి నేపథ్యం, ప్రతి సమస్యను కూడా మేము పరిష్కరిస్తామని కూడా ఆయన చెప్తున్న నేపథ్యం. ఇక్కడ హైడ్రా సంబంధించిన ఇక్కడ మొత్తం టోటల్గా వాళ్ళు వచ్చి నిన్న సందర్శించిన నేపథ్యం ఉంది. సందర్శించి నిన్న నుంచి మొదలు పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి హైడ్రా కమిషనర్ అయితే ఉన్నటువంటి ఫోటోను అయితే మనం తీసుకున్నాం. హైడ్రా విజృంభించిన మళ్ళీ మొదలైంది. హైడ్రా తరపున చెరువులు కబ్జాలపై కఠిన చర్యలు ఉండబోతున్నాయని డాక్టర్ బరిగెల శివ ఆశాభావం వ్యక్తం చేశారు. హైడ్రా చర్యలు మళ్లీ మొదలయ్యాయి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా ప్రచారం సాగుతున్నాయి. సామాన్య ప్రజలను మభ్యపెట్టి ప్రభుత్వం చెరువు శిఖం భూములను అమ్ముకున్నలను కఠినంగా శిక్షించాలన్నారు. ఓ వైపు ఫార్మా కంపెనీ నిర్మాణం కోసం భూసేకరణ నిమిత్తం వికారాబాద్ జిల్లా కలెక్టర్పై క్రూరమైన దాడులు జరిగిన మరుసటి రోజే హైడ్రా కమిషనర్ ఏవి రంగంలో దిగడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారిందన్నారు. ప్రభుత్వం, గవర్నర్, సాంకేతిక నిపుణుల, న్యాయ సలహాదారుల సూచనలతో రానున్న కాలంలో హైడ్రా ప్రభంజనం సృష్టించక తప్పదన్నారు. రాజకీయ పార్టీలను, రాజకీయ పదవులను అడ్డం పెట్టుకుని హైదరాబాద్ ప్రాంతాన్ని కబ్జాల రూపంలో విధ్వంసాన్ని సృష్టించిన ఎవరిని వదలనన్నట్టుగా హైడ్రా రావడం మరో శుభపరిణామం అన్నారు. అందులో భాగంగా రెండో దఫా కూల్చివేతలో అనుతీషి అడుగులేస్తున్న హైడ్రా సంస్థ పకడ్బందీ వ్యూహాలతో ముందుకు సాగుతున్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఈ తీరుకు సంబంధించినటువంటి అందరూ కూడా ఊహించని విధంగా నన్ను ఒక పక్కన వికారాబాద్లో ఎక్కడైతే జరిగిందో అక్కడ ఉన్నటువంటి ఆ కలెక్టర్ పైన దాడి, మరో పక్కన మళ్ళీ హైడ్రా అనేటువంటి టెన్షన్, ఈ రెండు కూడా జనంలో ఇలా భయాందోళనకు గురి చేసేటువంటి నేపథ్యం ఉంది. ఒక పక్కన ఇలా ఉన్నటువంటి భూ కబ్జాదారులు ఎవరైతే సంపాదించుకున్నారో భూ కబ్జాదారులకు భయం పుట్టింది హైడ్రా వల్ల. అక్కడ ఉన్నటువంటి ఏ అయితే అక్కడ వికారాబాద్ ఏదైతే కొడంగల్లో జరిగినటువంటి దాడి ఉందో దాడి వెనుక ఏం జరగబోతుంది రాష్ట్రంలో, దానికి సంబంధించిన అంశాన్ని అయితే ఇప్పటికే చాలా వరకు అయితే ఇబ్బంది ఉంది. నిన్న నైట్ 12:30కు 1 గంటల కూడా కేటీఆర్ దగ్గర, కేటీఆర్ ఇంటి చుట్టూ కూడా అనేక మంది బీఆర్ఎస్ నాయకులు, వేల మంది బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడికి మూకుమ్మడిగా అక్కడ చేరిపోయి అక్కడ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారన్నటువంటి సంకేతాలు అయితే వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి చాలా మంది పోలీసు యంత్రాంగం ఇప్పటికే గవర్నర్ గారికి సీఎం గారు లేఖ రాసినప్పుడు సీఎం ఏదైతే ప్రభుత్వం ఉందో ఆయనను అరెస్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ కోసం గవర్నర్కి లేఖ రాసిన సందర్భాన్ని గవర్నర్ గారు కూడా ఇంకా దాని మీద ఇవ్వక ముందుకే కేటీఆర్ ఏదైతే ఈ రేసులో ఉన్నటువంటి నేపథ్యం ఉందో ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి ఏదైతే కొడంగల్లో ఈయన ప్రమేయం ఉందని చెప్పడంతోనే ఈయన మీద కూడా నిఘా చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి అంశం అయితే ఇలా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇది JAIBHEEM దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త.